పోస్టులో ఉంటావా, సస్పెండ్ చేయాలా అని వాళ్ళకి బెదిరించి ఇక్కడ నుంచి పంపించేస్తున్నారు.
బిజెపికి రాజీనామా చేసిన రాజాసింగ్.
అంటే ముగ్గురు మా ఎంబడి వచ్చినారు, ఆ ముగ్గురే సైన్లు పెట్టినారు. ఇంకా దాదాపు సెవెన్ మెంబర్స్ సైన్ కావాలి.
బీజేపీలో అధ్యక్షుని నిర్ణయంతో రాజాసింగ్ రాజీనామా చేశాడు.
టెన్ మెంబర్స్ సంతకం చేసిన తర్వాతనే మనం ఈ ఫామ్ లో ఫామ్ కి మనం సబ్మిట్ చేయొచ్చు.
బీజేపీలో ఇప్పటి వరకు ఈటల రాజేందర్, రఘునందన్ రావు రఘునందన్ రావు
కానీ ఆల్రెడీ డిసైడెడ్ ఎవరికి ప్రిసిడెంట్ చేయాలి, ఎట్లా చేయాలి అని ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ చేసుకుని ఫైనల్కి వస్తున్నారు.
బండి సంజయ్, కిషన్ రెడ్డి వీళ్ళు అధ్యక్షుడు, వీళ్ళు ఎవరికో ఒకరికి అధ్యక్ష ఇస్తారనుకున్నాం. కానీ అనూహ్యంగా నిన్న రామేష్ రాజేంద్ర రామచంద్రరావుకు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా నిర్ణయించడంతో దానిపై అసంతృప్తితో రాజాసింగ్ రాజీనామా చేసి
కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి వచ్చిన మేడం గారికి లిఖిత రూపంలో కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పి వచ్చిన,
రాజీనామా చేయడం జరిగింది. మీడియా సమావేశంలో రాజాసింగ్ మాట్లాడుతూ
కిషన్ రెడ్డి గారు మీ చేతి నుంచే ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా, నేను నా రాజీనామా మీ చేతికి ఇస్తున్నా, ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన, రిజైన్ లెటర్ పార్టీ. ఆ రిజైన్ లెటర్ లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన, కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను, మీరు మీ లెటర్ లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి. రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు, రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు, ఆయనకి సస్పెండ్ చేయండి స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను.
రాజాసింగ్ బీజేపీ బీజేపీ ఎమ్మెల్యేకు రాజీనామా చేయడం జరిగింది. కిషన్ రెడ్డికి బీజేపీ పార్టీ నుండి నేను తప్పుకుంటున్నాను, నేను స్వతంత్రంగా ఉన్నాను అని ఒక లేఖ రాయడం జరిగింది.
ఎందుకంటే పార్టీ సింబల్ తోని గెలిచిన తర్వాత పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో పార్టీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చినారు. దురదృష్టం ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎన్ని ఇబ్బందులు భరించి ఇక్కడ వరకు వస్తున్నానంటే మా మీడియా మిత్రులకి కొంతమందికి తెలుసు. ఇవాళ నేను టెర్రరిస్ట్ టార్గెట్ లో ఉన్నా, నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రరిస్ట్ టార్గెట్ లో ఉన్నారు. కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్.